నమో నారాయణాయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుమృక్షో నమామ్యహం. సమస్తమైన పాపాలన్నీ కూడా తొలగించేవాడు ఆ నారసింహుడు. అంత విశేషమైనటువంటి దేవీ నవరాత్రుల్లో భాగంగా కడప నగర అతి ప్రాచీనమైనటువంటి గడ్డిబజార్లో వెలిసినటువంటి శ్రీపాంచరాత్ర ఆగమరీత్యా స్వామివారి యొక్క ప్రతిష్టా కైంకర్యాలను కూడా నిర్వహించినటువంటి శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు దసరా నవరాత్రోత్సవాల భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు స్వామివారికి విశేషమైనటువంటి నారసింహ యోగా నారసింహ స్వామి యొక్క అలంకారం చేయబడింది. భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని కూడా స్వీకరిస్తున్నారు. భక్తులు వేల సంఖ్యలో ప్రతినిత్యం జరిగేటువంటి స్వామివారి యొక్క ఉత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరిస్తూ భక్తులు అందరినీ కూడా ఆ నారసింహుడు అనుగ్రహ భాషణ చేస్తూ ఉన్నారు. అంత విశేషమైనటువంటి లక్ష్మీ నారసింహస్వామి ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే నారసింహని నామస్మరణ చేస్తారో వారి సమస్తమైనటువంటి అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగి సంపూర్ణమైనటువంటి ఆ భగవత్ అనుగ్రహం కలుగుతుందట. అంత విశేషమైనటువంటి ఆ లక్ష్మీ నారసింహస్వామి యొక్క అలంకారంలో సత్యనారాయణ స్వామి కొలివి ఉన్నాడు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా మరియు ప్రార్థిస్తూ ఇట్లు శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం శాశ్వత ధర్మకర్త వంకదారి రామరత్న సత్యనారాయణ స్వామి సేవా సమితి మరియు సత్యనారాయణ స్వామి ఆలయ వంశపారంపర్య అర్చకులైనటువంటి శ్రీ విజయ్ భట్టర్, కళ్యాణపురం విజయ్ భట్టర్. మనం దేవాలయానికి వచ్చే ముందు ముందుగా పరిశుభ్రమైనటువంటి కాళ్ళను కడుక్కొని ఆ తదనంతరం దేవాలయంలో ఉండేటువంటి శిఖరాన్ని నమస్కారం చేసుకుని ఆలయ ప్రదక్షిణంగా దేవాలయం చేరుకుని స్వామివారిని ధ్వజస్తంభం నుండి స్వామివారిని దర్శించాలట. ఆ తదనంతరం స్వామివారికి దేవాలయంలో భగవత్నామ స్మరణ తప్ప ఇతర నామ ఇతర యొక్క ఆలోచన లేకుండా భగవత్నామ స్మరణ చేసుకుంటూ ఓం నమో నారాయణాయ అష్టాక్షి మంత్రాన్ని జపిస్తూ విశేషమైనటువంటి దేవాలయంలో స్వామివారి యొక్క కైంకర్యాలు అందరూ కూడా భక్తులని పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ యొక్క దేవీ నవరాత్రోత్సవాలు అధికమైనటువంటి రద్దీ ఉండటం వలన మీ యొక్క ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కూడా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా జిల్లా పోలీస్ వారి యొక్క ప్రత్యేక హెచ్చరిక చేస్తూ ఉన్నారు.
యత్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఇటు చూడు నాయనా.
దేవాలయం వైపు సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇస్తున్న అందరూ స్వీకరించవలసిందిగా ప్రార్థన.
ప్రసాదకాయ నమః షోడహస్తే సహస్రేశాయ నమః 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 గోవిందాయ నమః యోగీనాం పతయే నమః వజ్రపాదకరాయ నమః అనంతాయ నమః పార్థసారథే నమః గీతామృతాయ నమః నారాయణాయ నమః పన్నగారివాహనాయ నమః జలక్రీడా సమాసమస్ర గోపీవస్త్రావాలకాయ నమః పుణ్యశ్లోకాయ నమః తీర్థపాదాయ నమః వేదవేద్యాయ నమః దయానిధయే నమః యాదవేంద్రాయ నమః గోప్యమాలినే నమః వనమాలినే నమః పీతవాసేనం పారిజాతవహారాయ నమః గోవర్ధనోదత్రే నమః నారాయణాయ నమః ఘవోత్రే నమః దానవేంద్ర వినాశకరాయ నమః సహస్రే నమః పరబ్రహ్మణే నమః మహానే నమః నానావిధ పరిమళపత్ర అష్టోత్తర పుష్పార్చనం సమర్పయామి. ఇంద్రస్తోమం పిబతో.